ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప నగరంలోని 5వ డివిజన్ అశోక్ నగర్ లో టీడీపీ బ్యానర్లు చింపివేత అడ్డుకున్న టీడీపీ కార్యకర్తలు, అభిమానులు. టీడీపీ కడప అసెంబ్లీ అభ్యర్థి ఆర్ మాధవిరెడ్డి మాట్లాడుతూ ఏపీలో ఎన్నికల కోడ్ కడపకు మాత్రమే వచ్చిందా? ఏపీలో ఎన్నికల కోడ్ ఇంకా రాకముందే కడపకు మాత్రమే వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ టీడీపీ బ్యానర్లు చింపివేస్తున్నారేం? టీడీపీ బ్యానర్లు ప్రచారానికి మున్సిపల్ కార్పొరేషన్ కు డబ్బులు చెల్లించాం. మున్సిపల్ కమిషనర్ మరియు డిప్యూటీ సీఎం అంజాద్ బాషా పొదల్బంతో సచివాలయ సిబ్బంది టీడీపీ బ్యానర్లు చింపి సున్నం వేశారు. ఇలాంటి చర్యలు చేయడం అధికార దుర్వినియోగానికి పాల్పడమే. మేము టీడీపీ బ్యానర్లు కట్టుకుంటే కార్పొరేషన్లో పనిచేసే నాగేంద్ర వచ్చి క్రింద స్థాయి ఉద్యోగిని బెదిరించి కొట్టి బ్యానర్లు చింపివేస్తున్నారు. ఎన్నికల కోడ్ మా టీడీపీకి మాత్రమే వచ్చిందా, మీ పార్టీలకు రాలేదా అని ప్రశ్నించారు.
సీఎం యొక్క అధికారం నడుస్తోందనా? మీకెవరికన్నా మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు. ఎవరిచ్చినారు ఈ హక్కు వీళ్ళకి? ఎవరిచ్చినారు? ఏ పోలీసులైనా కాకి డ్రెస్ వేసుకున్నారు వరకు కానీ ఇవి కనపడలేదా? అది కార్పొరేషన్ సంబంధించిన స్థలాలు, వాటిలో దిమ్మెలు కట్టుకుంటే వాటి మీద చర్యలు లేదు. కానీ ఈ రోజు మా సొంత వేసుకున్న బ్యానర్లు చించడంతో మొదలు పెట్టారండి కార్పొరేషన్ సిబ్బంది. మేము కూడా సిస్టమ్ కి దగ్గర వీడియో ఉంది, గుర్తు పెట్టుకొని చెప్పండి. నా దగ్గర నాగేంద్ర ఒక ఎంప్లాయీని కొట్టాడు, మున్సిపల్ ఎంప్లాయీ, నా దగ్గర వీడియో ఉంది. ఒక్కసారి నాగేంద్ర జీవితాన్ని ఎందుకు పాడలేపాలనే విషయంలో మేము గమ్మునున్నాము.
సైడ్ అమ్మా, సైడ్ రా, సైడ్ రండి.
కూడా ఆచరించుకోవాలా? మీకు సరిగ్గా డ్యూటీ చేస్తే చెయ్యండి, మీకు నమస్కారం పెడతాము. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పోస్టర్స్ తెలుగుదేశం కార్యకర్త మీద దాడి చేయడం చేయరు. మీ పోస్ట్ కట్ చేసి రండి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద మీరు దౌర్జన్యం చేయాలనుకుంటే జగన్మోహన్ చేయలేదు, మీరు వెళ్ళిపోండి. మీరు కానీ పోలీసులు కానీ ఎవరైనా వెళ్ళిపోండి. మా ఆస్తుల మీద కార్పొరేషన్ కి హక్కు లేదు. మా ఇండివిజువల్ ఆస్తుల మీద కార్పొరేషన్ కి హక్కు కావాలనుకోకుండా మాట్లాడటం మొదలు పెడుతున్నారు.
జెండాల మీదనే వేస్తున్నారు అంటే ఎన్నికల కోడ్ కేవలం టీడీపీ వాళ్ళకి వచ్చింది అనుకుంటున్నారు.
ఈ రోజు కడప నియోజకవర్గంలో ముఖ్యంగా మీరు గమనిస్తే ఎన్నికల కోడ్ టీడీపీ పార్టీకి మాత్రమే వచ్చింది.
వారం ముందే వచ్చింది. ఇంకా నోటిఫికేషన్ రాలేదు, డేట్లు రాలేదు, ఏమీ రాలేదు. కానీ ఇక్కడున్న కార్పొరేషన్లోని కమిషన్ నిద్రలేసేసినాడు, డిప్యూటీ సీఎం నిద్రలేసినాడు, సచివాలయ సిబ్బంది నిద్రలేసినారు. అందరూ పోయి టీడీపీ పోస్టర్స్ ఎక్కడున్నాయో అక్కడ సున్నాలు కొట్టడము, చించడము, డబ్బులు కట్టి కార్పొరేషన్కి వేసుకున్న బ్యానర్లు కూడా చించుతున్నారంటే వీళ్ళు ఎంత అధికార దుర్వినియోగం చేస్తున్నారో ప్రజలకు అర్థం కావాల. మేము డబ్బులు కట్టాం, ఒక్కొక్క బ్యానర్కి మేము డబ్బులు కట్టాం. డబ్బులు కట్టి వేసుకున్న బ్యానర్లు చించుతున్నారంటే ఏమనాలా? బ్యానర్లు చించుతుంటే వచ్చి కార్పొరేషన్లో ఉన్న నాగేంద్ర అనే వ్యక్తి వచ్చి కింద ఎంప్లాయీని కొడతాడా? అంటే కింద ఎంప్లాయీని కార్పొరేషన్ సిబ్బంది కొడుతున్నారు, మున్సిపల్ కార్పొరేషన్ చిన్న ఎంప్లాయీని. వాళ్ళని బలవంతం పెట్టి బెదిరించి తీసుకుపోయి ఇలాంటి వాటి మీద దౌర్జన్యంగా చేయిస్తున్నారు. ఎందుకు? అధికారం ఉందని అధికార దుర్వినియోగం చేసుకున్నారు. మాకొక్కరికేనా కోడు? అడుగుతున్నాను, డైరెక్ట్ గా మీడియా ద్వారా అడుగుతున్నాను, కమిషనర్ని అడుగుతున్నాను, డిప్యూటీ సీఎంని అడుగుతున్నాను, సీఎంని అడుగుతున్నాను, అలాగనే సచివాలయంలో సిబ్బందిని అడుగుతున్నాను, పోలీసులను అడుగుతున్నాను. కోడ్ అనేది మాకు మాత్రమేనా? కోడ్ ఎప్పుడు వచ్చింది? ప్రజలకు ఎవ్వరికి తెలియని కోడ్ ఈ రోజు మీకెట్ట తెలిసింది? కోడ్ వచ్చిందా? కోడ్ రాకముందే మీరు ఎందుకు మా బ్యానర్లు చించుతున్నారు? మా పోస్టర్స్ మీద సున్నం ఎందుకు వేస్తున్నారు? సమాధానం ఇవ్వండి.